మా పృధ్వీ గారు ఇందాక కొంచెం చెప్పాను, కానీ ఆయన చేసింది ఒకటే ఒక మూడు సీన్లు చేశారు సార్. నిజంగా ఆ పాత్రకి మీరు చేయబట్టి ఆ పాత్రకు ఒక అందం వచ్చింది, హుందాతనం వచ్చింది. అంటే పార్ట్ టూలో ఇంకా ఎక్కువ ఉంది. మీకు చెప్పాను సార్, ఇది పార్ట్ వన్ చేసి చాప్టర్ వన్ నేను, బట్ చాప్టర్ టూలో ఉండదు మొత్తం మీరే ఉంటుంది. ఇందులో ఒక మల్లారెడ్డి అనే క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. సో ఆ పాత్ర ఒక పొలిటీషియన్ అనేవాడు రెండు రకాలు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆ రెండు రకాలు బిహేవ్ చేసేదే ఈ క్యారెక్టర్ వస్తుంది. ప్రజల దగ్గర ఒకలా ఉంటాడు, లోపల ఇంకోలా ఉంటాడు. సో అలాగా బిహేవ్ చేయాలంటే ఆయన చాలా అర్థం చేసుకొని, ఎందుకంటే ఆయన సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్, మీకు కొత్త చెప్పనవసరం లేదు. కాబట్టి ఆ కథలో ఆ క్యారెక్టర్లో ఎలా చేయాలో అలా చేశారు. Thank you sir, మీరు మా సినిమా చేసినందుకు thank you. Next Tilak గారు, ఈయన మా ప్రతి సినిమా చేసి ఉంటాడు, ఇప్పుడు కాదు, నేను నైన్టీన్ ఫార్టీ సినిమా చేసిన దగ్గర నుంచి ఇందులో చాలా సినిమా చేశాడు. కానీ ఈయన ఫాదర్ క్యారెక్టర్ చేశాడు, భీమరావు అనే ఒక పాత్ర. కానీ ఈయన చాలా కామెడీ చేశాడు, ప్లస్ సీరియస్గా ఉంటుంది అనమాట. ఆ స్పెట్స్ పెట్టుకున్నంత ఆయన మధ్యలో చాలా అద్భుతంగా చేశాడు. అంటే నేను ఇప్పుడు ఆ పర్ఫార్మెన్స్ చూడాలి, ఇందులో ఒక సీరియస్నెస్ ఉంటుంది, ఒక కామెడీ ఉంటుంది, రెండు ఉంటాయి ఈ పాత్రలో. చాలా బాగా చేశారు సార్. Thank you sir, మీరు మా సినిమా చేశారు. మీరు చేసిన వాళ్ళు మీరు చేస్తుంటారు. Thank you sir. Next మా బాలు గారు, Thank you Balu గారు. ఇలా బీజేపీ మాకు అంతా కూడా అంటే మేము కథ అవన్నీ డిస్కస్ చేసినప్పుడు ఈయన కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేసి ఈ సినిమాకి కర్త కర్మ క్రియ ఈయనే, మొత్తం ఈ ప్రాజెక్ట్ జరగడానికి కూడా ఈయనే. ఈయన ఒక కొమరయ్య అనే ఒక పాత్ర చేశాడు. ఇక్కడ పోస్టర్ ఉంటుంది, గుండు మీసాలు వేసుకుని ఎంత బాగా అంటే వితౌట్ డైలాగ్ డైలాగ్స్ ఏముండవు, అతను ఫేస్ రియాక్షన్స్ ఉంటాయి అన్ని కూడా. డైలాగ్స్ లేకుండా నటించడం అనేది చాలా గొప్ప విషయం అది. కానీ ఈ సినిమాలో ఆయనకు ఒక డైలాగ్ ఉండదు, కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన చూసే లుక్స్ కానివ్వండి, ఆయన ఇచ్చే ఆ బాడీ లాంగ్వేజ్లో ఏదైతే ఉందో ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా ప్రతి సీన్లో కూడా నేను చూస్తే మీకు సంపాదిస్తాను ఉంటుంది అనమాట. ఆ చేసాడు అనమాట. అంటే వీటన్నిటికీ ఈ పెద్ద దిక్కు అనమాట. ఫస్ట్ పిల్లల మెయిన్ ఈయనే. అంటే ఈయన ఇలా ఉన్నాడు కానీ ఇక్కడ అక్కడ వేరే ఉంటుంది కథ అంతా. Okay, thank you sir Balu గారు, మీరు మా సినిమాలో యాక్ట్ చేసినందుకు thank you very much. Next Sagar గారు, ఈయన హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశారు, ఇంతకుముందు బలగంలో చేశారు. ఓ పోచమ్మ ఫాదర్ క్యారెక్టర్ అనమాట. నిజంగా చాలా బాగా యాక్ట్ చేసింది. అంటే వేరే ఇంకో ఇంకో పాత్రలో లీనమైపోయి చేశాడు. ఆ చంపేటప్పుడు కానీ అవన్నీ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు సార్ మీరు. మేము చూస్తున్నప్పుడు కూడా మాకు నిజంగా మీలాంటి నటులతో మేము యాక్ట్ చేసుకుని మా అదృష్టం భావిస్తున్నాము.
లేదు సార్, మీరు మీరు కావాల్సినంత మా దగ్గర లాక్కున్నారు.
లేదు లేదు, మీరు కాదు సార్, మీరు యాక్ట్ చేసేవాళ్ళు, మేము లేకపోతే ఉంది కానీ మీరందరూ కూడా మంచి నటులు, చాలా నటులు తీసుకురావడం అనేది ఇంకా మేము సో ఈయన కూడా మంచి పాత్ర చేశారు.
ఎవరెవరిది ఉంది?
Thank you sir, thank you very much.
Eight members ఉంది.
ఇంకా ఎవరైనా మర్చిపోయాక
ఎవరెవరు? మొత్తం ఎయిట్.
గోల్డ్ గారు మర్చిపోయాను. ఫస్ట్ సీన్ నేను గోల్డ్ గారు ఇందులో ఫస్ట్ ఓపెనింగ్ సీన్లోనే ఈయనే ఉంటారు.
తెంగిసావు హీరోగా వచ్చారా మేము?
గోల్డ్ గారు వెళ్తే ఏముండవు అలాగే అక్కడ ఏం చేయలేరు కదా.
మీ ఆఫీస్లో పెట్టేసి వాళ్ళ ఆఫీస్ ఏముండవు ఏముండవు.
ఆయన ఏమంటే, ఏం సార్ మాకు బట్టలు మొత్తం ఇప్పించేసి ఏదో పంచి కట్టేసి మమ్మల్ని ఏం ఇలా చేశారు అని.
చాలా కొత్తగా చూపించారు చాలా.
ఉమ్. బాగా చేశాడు ఆయన, ఎందుకంటే కొత్త ఆర్టిస్ట్ కాకుండా మామూలుగా మంచి పర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ చేశాడు.
వీళ్ళిద్దరిని పెట్టేసారు వీళ్ళ ఆఫీస్ కూడా.
Thank you Gold గారు.
అయ్యో, thank you sir. నాలో ఉన్న దాన్ని కనిపెట్టి.
ఇందులో ఇంకా ఓకే ఓకే ఇందులో మదర్ క్యారెక్టర్ చేశారు, వాళ్ళ గురించి చెప్పాలి. ఫస్ట్ జ్యోతి గారు, ఈవిడ ఆల్రెడీ చాలా సినిమాలో మదర్ క్యారెక్టర్ చేశారు. ఆ, చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ పెర్ఫార్మర్ అనమాట. అంటే ఏదైనా ఒక చిన్న డైలాగ్ ఇచ్చినా కూడా దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి ఆ డైలాగ్ని ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి దాన్ని ఒకటి పదిసార్లు అనుకొని చేసే మనస్తత్వం అనమాట. ఉంది. చాలా బాగా ఇన్వాల్వ్ అవుతుంది పాత్రలో.
ఇంకెవరు అడుగురు?
కానీ ఉమ్, ఒక ట్రిపుల్ క్యారెక్టర్ అనమాట తను కూడా.
ఇంకెవరు అడుగురు?
అంటే ఆడవాళ్ళు రెండు రకాల ఆడవాళ్ళు ఉంటారు కదా, బయటకు ఒక రకంగా, లోపల మొత్తం కుళ్ళు కొంత రకంగా ఉంటాయి అనమాట. సో అలాంటి ఒక క్యారెక్టర్ ఇదేంటి సార్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు, నేనే సాఫ్ట్గా ఉన్నాను, ఏదో నువ్వు చేస్తావు బాగా అని చెప్పేసి చాలా చేయించాను అన్నాడు. Thank you అండి. అలాగే ఉండండి, మీకు మళ్ళీ అవకాశం వస్తుంది, మాట్లాడిన తర్వాత అప్పుడు మాట్లాడేది. Thank you. Next స్వప్న గారు,
నువ్వు కూడా ఎక్కరా
ఇందులో సాయిబాబా మదర్ క్యారెక్టర్ చేసింది తను, ముస్లిం క్యారెక్టర్ అనమాట.
ఓటీటీ ఎయిర్ బాగుందని చెప్పి
సో ఒకటి రెండు డైలాగులు అంటే ఆ, ప్రతి డైలాగ్ కూడా ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఎలా చెప్తే బాగుంటుంది, ఈ క్యారెక్టర్ ఎలాగా బిహేవ్ చేస్తే బాగుంటుంది, ఎలాగా నడిస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా అంటే ముస్లిమ్స్ ఎలా ఉంటారు అనేది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది కొంచెం బైహార్ట్ చేసి వచ్చింది అనమాట.
మాట్లాడా ఎయిర్ బాగుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ అరే లెఫ్ట్ వేసి చూస్తున్నాను.
సో బాగా చేసింది తను కూడా, స్వప్న గారు కూడా. Thank you అండి.
కింద కుర్చీ దీంట్లో వేసే కాదు.
ఇందులో మంచి పాత్ర చేసి నిజంగా ఆ పాత్ర న్యాయం చేసింది. మీరు ట్రైలర్లో చూస్తారు, టీజర్లో ట్రైలర్లో వీళ్ళందరూ ఏంటని చెప్పేసి. నెక్స్ట్ ప్రేమ్ మాకు ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేశాడు.
ఉందా?
తను ఒక కామెడీ క్యారెక్టర్ చేశాడు అనమాట. సో బాగా చేశాడు తను కూడా. అంటే కొంతమంది మా